మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మరి ఇటు కేటీఆర్ ఇటు హరీష్ రావు నోటికొచ్చిన పద్ధతిలో విమర్శలు చేస్తున్నారు. ఒక్కటి మీడియా ద్వారా ముక్కుసూటిగా కేటీఆర్ అడుగుతున్నాం, హరీష్ రావు గారిని అడుగుతున్నాం, మీలాగా ఏమన్నా తెలంగాణ రాష్ట్రంలో దోపిడీ చేసిండ్రా అది చెప్పండి. మీరు దోపిడీ చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసి దగా చేసి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి మీరు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని మూడు లక్షల కోట్ల రూపాయలు దోసుకొని తెలంగాణ ప్రజలై తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రభుత్వ సొమ్మును ప్రజల సొమ్మును దోసుకొని ఇతర దేశాలలో పెట్టుబడులు పెట్టి, అదే విధంగా హైదరాబాద్ చుట్టూ నిజాంకు సంబంధించినటువంటి నిజాం వంశస్థులకు సంబంధించినటువంటి ముస్లింలకు సంబంధించినటువంటి ముప్పై వేల ఎకరాల భూమిని హైదరాబాద్ చుట్టూ మీరు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు బీనాం పేర్ల మీద వేసుకొని మళ్ళీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే అది కరెక్ట్ కాదు. ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు దోపిడీ చేసింది వాస్తవం కాదా? ఇది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. కార్ రేసింగ్ లో వందల కోట్లు కేటీఆర్ తిన్నది వాస్తవం కాదా? ఇసుక దందాలు పదేండ్లు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పదేండ్లు ఇసుక దందాలు చేసి వేల కోట్లు సంపాదించింది వాస్తవం కాదా? ప్రాజెక్టుల పేరు మీద వేల కోట్లు దోషింది వాస్తవం కాదా? ఫోన్ ట్యాపింగ్ పేరు మీద మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళను, బంగారం షాప్ వాళ్ళను, వ్యాపారులను, బిజినెస్లను బెదిరించి వందల కోట్లు కేటీఆర్ వసూలు చేసింది వాస్తవం కాదా? హైదరాబాద్ లో ఉన్న కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ బెదిరించి వందల కోట్లు వసూలు చేసింది వాస్తవం కాదా? ధరణిలో అక్రమంగా భూములను ఎక్కించి రియల్ ఎస్టేట్ అనే దందా చేసి వందల కోట్లు వేల కోట్లు సంపాదించింది వాస్తవం కాదా?